తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. అయితే మనకి ఈ నెల పదిన mukkoti ekadasi ఉంది. మరి mukkoti ekadasi విశిష్టత ఏంటి? దానినే ఉత్తర ద్వార దర్శనం అంటారు, వైకుంఠ ద్వార దర్శనం అంటారు, దానినే పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే మనలో చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి. ఆ రోజు దే దైవారాధన ఏ విధంగా చేసుకోవాలి, అసలు ముఖ్యంగా ఈ ఏకాదశి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, సో విష్ణుమూర్తి దర్శనం ఏ విధంగా చేసుకోవాలి, విష్ణుమూర్తి అనుగ్రహం మన మీద ఉండాలి అని అంటే మనం పూజా విధానాల్లో పాటించాల్సిన నియమాలేంటి, సో ఈ విషయాలన్నీ తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు గారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకి వైకుంఠ ద్వార దర్శనం mukkoti ekadasi అని అంటారు కదా గురుగారు, మరి mukkoti ekadasi యొక్క విశిష్టత గురించి తెలియజేస్తారా?
mukkoti ekadasi అనేటువంటిది మనకు ప్రామాణికంగా లేదు, దీన్ని పుత్రదైకాదశిగా చెప్పబడుతుంది.
ఓకే.
అయితే ఈ mukkoti ekadasi అనేటువంటి విధానము మనకు తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా వాడుక భాషలో ఉంది. అయితే మనం గమనించుకున్నట్లయితే దీనికి శాస్త్రీయతగా మనం చెప్పుకుంటే చంద్రావతి నగరాన్ని పరిపాలించే మురాసురుడు అనేటువంటి రాక్షసుడు దేవతలని ముల్లోకాలని పీడింపసాగుతుంటే ఆ యొక్క దేవతల అభ్యర్థన మేరకి వైకుంఠము నుంచి మూడు కోట్ల దేవత గణములతో కలిపి వచ్చి ఆ మురాసుడితో యుద్ధం చేసి ఆ మురాసుని సంహరించి దేవతల్ని బంధవిముక్తులు చేశారు.
ఓకే.
ఆ రోజు ఏకాదశి అయింది. అయితే ఇక్కడ ఎందుకు mukkoti ekadasi అన్నారంటే మూడు కోట్ల మంది దేవతలతో అని అన్నారు. వైకుంఠం నుంచి వచ్చాడు అని చెప్పి. అంటే మూడు కోట్లు అంటే మన ఈ ప్రామాణికంగా తీసుకునే లక్ష కోటి మూడు కోట్లు కాదమ్మా. మూడు కోటి సంస్కృతంలో కోటి అంటే ఒక గణము అని అర్థం, అంటే ఒక గణ సమూహం.
ఓకే.
ఇప్పుడు రుద్రకోటి అని అన్నారు. రుద్రకోటి అంటే రుద్రులు ఎంతమంది? ఏకాదశ రుద్రులు అని మన శాస్త్రం. ఆ ఏకాదశ రుద్రుల్ని ఒక గణంగా చెప్పబడింది. వాటిని సంస్కృతంలో కోటి అంటారు, రుద్రకోటి. అలాగే ఆది సూర్యకోటి అని అంటారు. అంటే పన్నెండు రకాల ఆదిత్యులు ఉన్నారు మనకు. నెలకొక ఆదిత్యుడి పేరు ఉంటుంది. పన్నెండు రకాల ఆదిత్యుల్ని కలిపి ఒక గణం. ఈ గణాన్నే కోటి అనే శబ్దంతో పిలుస్తారు. ఇలా మూడు కోట్ల గణములు అంటే కోటి అనేది మళ్ళీ ఇక్కడ సంఖ్య తీసుకోకూడదు.
ఓకే.
మూడు గణములతో బయలుదేరి వచ్చి మురాసుని సంహరించిన రోజైంది కాబట్టి ప్రజల యొక్క సంతోషం కోసం, ప్రజల్ని బాధల నుంచి బయటపడేయడం కోసం వైకుంఠం నుంచి సాక్షాత్తు మన మానవాళి కోసం వచ్చి ఆ మురాసుని సంహరించాడు. కాబట్టి ఆ రోజు నుంచి వైకుంఠ ద్వార దర్శనంగా విష్ణుమూర్తిని దర్శనం చేసుకునే ఆచార సాంప్రదాయం అలవాటైంది. అంటే విష్ణుమూర్తి నిద్రలేవగానే చూసేటువంటిది ఏంటంటే ఉత్తర ద్వారాన్ని చూస్తారు. ఆ ఉత్తర ద్వారం గుండా మనం ఎవరిని ఆ స్వామిని మనం దర్శనం చేసుకుంటే ఆ స్వామి యొక్క ఆ వీక్షణ మన మీద పడి మనం పవిత్రులమవుతాం, పాప విమోచనం పొందుతాం.
ఓకే.
మధుకైటభులు అనేటువంటి రాక్షసులు వాళ్ళ యొక్క శాప నివృత్తికి వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు ఉత్తర ద్వారం గుండానే.
ఓకే.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి శని ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ యొక్క శని దోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోష నివారణ హోమాలతో పాటుగా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలకి పద్దెనిమిది రకాల హోమాలు పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇంకా ఈ vaikuntha ekadashi అనేటువంటిది ఈ భూమండలంలో అనేకమైనటువంటి విష్ణు ఆలయాల్లో చేస్తారు. ఖచ్చితంగా అంటే ఈశ్వరునికి కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంది విష్ణుమూర్తికి ఉన్నట్టుగానే. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి, vaikunta ekadashi అనే రెండు రోజులు మాత్రమే మనకు ప్రామాణికం. వైకుంఠ అనే శబ్దంతో వచ్చేది కార్తీక మాసం పౌర్ణమి ముందు వచ్చేది వైకుంఠ చతుర్దశి, అలాగే పుష్యమాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటిది mukkoti ekadasi.
ఓకే.
ఇది చెప్పబడి ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే విష్ణు ఆలయాల్లో కేవలం వెంకటేశ్వర స్వామినే కాకుండా నరసింహస్వామి, రామాలయము, కృష్ణుని ఆలయం, ఇలా అన్ని ఆలయాల్లో ఉత్తర ద్వారం మాత్రం ఆ ekadashi రోజున తెరుస్తారు. ఆ ద్వారం గుండా స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది చెప్పబడినటువంటి. అయితే దీనికి ప్రామాణికంగా ఈ వై ఈ యొక్క సంబంధించినటువంటి విష్ణు యొక్క ఆరాధన శ్రీరంగంలో చాలా చక్కగా జరుగుతుంది. అసలు ఆ గాథ గనక మనం విన్నట్లయితే మన భారతావని భరతదేశం, భారతదేశం కాదు భరతదేశం ఇప్పుడున్నటువంటిది కాకుండా ఒకప్పుడు అఖండ భరతదేశము చేసుకున్న పుణ్యం అని చెప్పవచ్చమ్మా. ఎందుకనంటే ఆ లంకా నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రావణాసురుడు, రావణాసురుడు సోదరుడు యొక్క తప్పిదాల వల్ల ఈశ్వరుని యొక్క ఆత్మలింగం మనకు గోకర్ణ క్షేత్రంలో స్థాపితమయ్యింది.
అవును.
అలాగే విష్ణుమూర్తి యొక్క ఆత్మస్వరూపము శ్రీరంగంలో ఉంది. అది రా అది అది గనక జరిగి ఉండకపోతే, అక్కడ వినాయకుడు గనక అడ్డుపడి ఉండకపోతే రెండు సందర్భాలలో ఆత్మలింగము, శ్రీరంగం రెండూ కూడా ఆ యొక్క శ్రీలంకలో స్థాపితమయ్యేటి.
ఓకే. ఇక్కడ కూడా వినాయకుడే అడ్డుపడ్డాడు.
అడ్డుపడ్డాడు మనకు ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో రావణాసురుడు ఆత్మలింగము, శివ వినాయకుడు ఇవన్నీ మనకు తెలిసిందే.
ఓకే. అవును. అవును.
సేమ్ అలాగే దీనికి సంబంధించింది కూడా ఉంది. అంటే ఏంటనంటే పూర్వం మహాప్రళయం అంటూ వచ్చిన తర్వాత పూర్తిగా ఈ సృష్టి అంతా కూడాను నీటితో నిండిపోయింది. తర్వాత ఆ యొక్క విష్ణుమూర్తి తన యొక్క ఆవిర్భావం జరిగింది మొట్టమొదటి. జరిగిన తర్వాత లేచి చూడగానే పంచభూతాలన్నీ కూడాను ఏర్పడడం జరిగింది. తర్వాత ఆయన యొక్క నాభి నుంచి కమలం పుట్టడం, ఆ కమలంలో బ్రహ్మ సృష్టించబడడం, ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు బ్రహ్మ తన కర్తవ్యాన్ని సాధించుకోవడం కోసం, తండ్రి నేను సృష్టిని ప్రారంభించాలనుకున్నాను, నాకు అన్ని శాస్త్రాలు అవగతం అవ్వాలి, శాస్త్రాలని నేర్పు స్వామి అని అంటే, అప్పుడు కొడుకైనటువంటి బ్రహ్మకి విష్ణుమూర్తి అన్నీ కూడా నేర్పుతాడు, అన్ని శాస్త్రాలు నేర్పుతాడు. కానీ జ్యోతిష్య శాస్త్రం అబ్బదతను బ్రహ్మకి.
ఓకే.
అన్నీ నేర్చుకున్నాను కానీ జ్యోతిష్యం అబ్బలేదు అని అంటే, అప్పుడు ఒక విష్ణుమూర్తి తన దేవేరులు ఇద్దరితో సహా తన పరివారంతో సహా ఉన్నటువంటి ఒక స్వరూపము, ఆత్మస్వరూపమే గది. ఆత్మస్వరూపము ఒక చిన్న విమానం. అంటే విమానం అంటే ఇప్పుడు మనం చూసే విమానం లేదా సుందరకాండలో వినేటువంటి పుష్పక విమానం అది కాదు. విమానం అంటే మనుషులు తీసుకునే విమానం కాదు. ఆ యొక్క సుందరమైనటువంటి రూపంతో చెప్పబడినటువంటి శిలలన్నింటినీ కలిపి ఒక విమానంగా చెప్పబడింది. ఆ విమానం ద్వారా ఆ యొక్క నిక్షిప్తమై బ్రహ్మదేవుడికి మొత్తం జ్యోతిష శాస్త్రం అభ అభ్యసింపజేశాడు. జ్యోతిష శాస్త్రం అంతా ఉన్న తర్వాత ఇక వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. ఎవరు? విష్ణు భగవానుల వారు. తర్వాత బ్రహ్మ ఉండి, మీరు ఇలా వెళ్ళడం భావ్యం కాదు, ఇక్కడే నాకంత శాస్త్రం నేర్పారు కాబట్టి ఈ భూమి మీదనే మీరు ఉండండి అని అన్నప్పుడు అంతటా ఆ యొక్క ఆజ్ఞ మేరకు బ్రహ్మదేవుడు అడిగినటువంటి దానికి వరానిగా ఆ విమానంలోనే తన యొక్క ఆత్మస్వరూపం నిక్షిప్తం చేశారు. చేసిన తర్వాత ఈ బ్రహ్మదేవుడు ఎవరికి ఇచ్చారు? నిత్యము విష్ణు స్వరూపం కదా, నిత్యం అర్చన జరగాలి కాబట్టి ఈ రఘువంశంలో అనగా సూర్యవంశానికి మూల పురుషుడైనటువంటి ఇక్ష్వాకు మహారాజుకి ఇవ్వడం జరిగింది. ఆ ఇక్ష్వాకు మహారాజు నుంచి దారభ్యత రాముడి వరకు కూడా ఆ యొక్క చిన్నది అయినటువంటి, ఇప్పుడు శ్రీరంగనాథ స్వామి దేవాలయం ఉంది కదా, అదే కానీ ఒకప్పుడు చిన్నగా ఉండేది.
ఓకే.
ఆ చిన్నగా ఉన్నటువంటి దానికి ప్రతిరోజు అర్చనలు అభిషేకాలు జరిగేటివి. జరిగిన తర్వాత రామావతారం సమాప్తి అవ్వడం వచ్చింది. ఈ రామ రామావతారం సమాప్తి అవ్వబోతున్నప్పుడు సప్త చిరంజీవుల్లో విభీషణుడు కూడా ఒకడు. ఈ విభీషణుడేమో శ్రీరాముడికి స్నేహితుడు కాబట్టి విభీషణుని పిలిపించి, విభీషణ నా అవతార సమాప్తి అయిపోతుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా భద్రంగా మీ యొక్క లంకా నగరానికి తీసుకుని వెళ్ళి అక్కడ నేను ఎట్లాగో రాజ్య పట్టాభిషేకం చేశాను కాబట్టి ఈ యొక్క విగ్రహానికి ప్రతిరోజు కూడాను సమంత్రకముగా అభిషేక అర్చనాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు నిర్విఘ్నంగా కైంకర్యాలతో సహా కొనసాగించు అని చెప్తాడు. అంతటా దాన్ని పట్టుకొని లంకా నగరానికి వెళ్తుంటుంటాడు. వెళ్తున్న సందర్భంలో కావేరీ నది దగ్గరికి వచ్చేసరికి సూర్యాస్తమయం అవుతుంది. ఆ సందర్భంగా సంధ్య వార్చుకోవాలి, దీన్ని కింద పెడితే దాని యొక్క అయస్కాంత శక్తితో భూమిలోకి రాదు, ఇక మళ్ళీ భూమిలోకి అతుక్కుపోతుంది, ఇంకా రాదు అనుకుని ఎవరున్నారని చూస్తే దూరాన ఒక బ్రాహ్మణ బాలకుడు కనబడతాడు. అప్పుడు ఆయనకి అందివ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత నేను కొద్దిసేపట్లో నేను సంధ్య వార్చుకొని వస్తాను అంటే కొద్ది సమయం నేను పట్టుకోగలుగుతాను, తర్వాత మాత్రం నేను పెట్టి నా పని అయిపోయిందని చెప్పి వెళ్ళిపోతాను అంటాడు. స్నానం చేసి సంధ్యావర్చించుకునే సమయానికి ఆ బ్రాహ్మ బ్రాహ్మణ బాలకుడు పెట్టిన సమయం గడువు తీరిపోతుంది. తీరిపోయిన తర్వాత భూమి మీద పెట్టేసేస్తాడు. అంతటా దబాలన వచ్చినటువంటి విభీషణుడు ఈ బ్రాహ్మణ బాలకుడు ఎక్కడికి పోయాడని చెప్పి వెలుక్కుంటూ ఉంటుంటే ఒక దేవాలయంలో నిలబడి స్థా స్థాపితమై నిలబడిపోతాడు. అప్పుడు మొట్టికాయ వేస్తాడు. సేమ్ గోకర్ణంలో జరిగిన వృత్తాంతమే విభీషణుడి ద్వారా కూడా జరిగింది.
ఇక్కడ కూడా. ఆహా!
అలా ముట్టికాయ వేసినటువంటి వినాయకుడే ఇప్పటికీ కూడా ఉచ్చై పిళ్ళయ్యారనేటువంటి ఒక నామంతో కొలవబడుతున్నాడు.
హ్మ్.
అంతటా విభీషణుడు వచ్చి ఆ స్వామిని వేడుకుంటాడు, నాయన నేను తీసుకుని వెళ్తాను రా నా యొక్క నగరానికి అనంటే నేను ఇక్కడే ఉండదలుచుకున్నాను అని చెప్తాడు కావేరి నదీ తీరంలో.
హ్మ్.
అంతటా ఆ స్వామి ఎంత పిలిచినా రాకపోయేసరికి గోకర్ణేశ్వరుడు ఏ విధంగానైతే పెరిగి పెద్దవాడయ్యాడో ఆ విధంగా శ్రీరంగనాథుడు కూడా పెరిగి పెద్దవాడయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు మనం శ్రీరంగంలో స్వామిని దర్శించుకోవాలంటే మూడు ద్వారాల గుండా దర్శించుకుంటే తప్ప ఆయన రూపము మనకు పూర్తి కాదు.
ఓహ్!
అంత పెద్ద స్వరూపం అది.
హ్మ్.
అది శిల కాదు, స్వయంభూ అది.
ఓకే. హుహు.
కాబట్టి ఇక విభీషణుడు నిన్ను అర్చించుకునే భాగ్యం నాకు కలగజేయ కనీసం అని అంటే అప్పుడు దేవకాలమాన ప్రకారం నీకు అర్చించుకునే అవకాశం ఇస్తున్నాను అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అంతటా ఆ స్వామికి ఎదురుగుండానే విభీషణుడు దేవాలయం ఇప్పటికీ ఉంటుంది.
హ్మ్.
ప్రతి mukkoti ekadasi రోజున విభీషణుడు వచ్చి ఆ స్వామిని అర్చించి అభిషేకం చేసి పూజ చేసి వెళతాడు.
హ్మ్.
దేవమాన కాల ప్రకారం అనంటే మనకు సంవత్సరం is equal to దేవతలకు ఒక రోజు, ఆరు నెలలు పగలు ఆరు నెలలు రాత్రి మనకు, వాళ్ళకి మనకు మూడు వందల అరవై ఐదు రోజులు, దేవతల కాలమానం ఒక రోజు.
ఆ! హ్మ్. అవును.
ఆ విధంగా ప్రతిరోజు అర్చించుకునే అభిషేక భాగ్యము దేవకాలమాన ప్రకారం విభీషణునికి వరం ఇచ్చాడు శ్రీరంగనాథుడు.
ఒక్కరోజు. హ్మ్. ఓహ్!
ఇక ఆ రోజు దారభ్యత అది జరిగింది.
హ్మ్.
ఎంతటి వృత్తాంతం అంటేనమ్మా, అసలు రావణాసురుడేమో గొప్ప శివభక్తుడు, ఆయన ద్వారా ఆత్మలింగం మన భారతావనిలో ఉంది.
హ్మ్. అవును.
విభీషణుడు గొప్ప రామభక్తుడు, ఆ అలాగే విష్ణు భక్తుడు, ఆయన ద్వారా శ్రీరంగం మనకు ఏర్పడింది.
హ్మ్.
కాబట్టి ఇంతటి వైశిష్ట్యం ఉన్నటువంటి గాథని ఎవరైతే వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైతే వింటారో ఆ ekadashi రోజున ఈ యొక్క గాథనంతా విన్న వాళ్ళకి ఆ ఈ ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
ఓకే గురుగారు. అయితే మరి విష్ణుమూర్తి మనకి దర్శనం అనేది గురుగారు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు చేసుకోవాలంటారు గురుగారు?
మనకు ఆ పదవ తారీఖు రోజు పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ekadashi తిథి ఉంది.
హ్మ్.
కాబట్టి మూడు గంటల అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి పన్నెండు ఇరవై లోపల దర్శనం చేసుకోవచ్చు.
ఒకవేళ కుదరని వాళ్ళు ఆ తర్వాత చేసుకుంటే మనకి ఫలితం ఉండదంటారు.
అంటే ఫలితం ఉంటుంది. ఆ రోజంతా సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో ఆ తిథిని ఏకాదశిగా చెప్పబడి ఉంది. కాబట్టి దర్శించుకునే సమయానికి ekadashi అయిపోయినా సూర్యోదయ ప్రమాణాన్ని అనుసరించి మనకు ఏకాదశిగానే మనకు భావన
ఓకే, రెండు రకాలుగా ఉంది. ఈ సమయంలో చేసుకోవచ్చు, లేదంటే సూర్యాస్తమయం వరకే చేసుకోవచ్చు.
ఉంది. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ముందు రోజు ekadashi రాత్రి ఉంది కదా అప్పుడు కూర్చొని దర్శనం చేసుకుంటే ekadashi ఫలితం దక్కదు.
ఓకే.
ఒక మన మనకంటే అహప్రమాణము జరిగిపోవాలి. అంటే మనకు బ్రహ్మముహూర్త కాలం మూడు గంటలకు అనుకున్నప్పుడు మూడు గంటల నుంచి ఉండేదంతా కూడా ఏకాదశే, పదవ తారీఖు తెల్లవారుజామున.
ఓకే గురుగారు, మరి mukkoti ekadasi రోజున ఎలాంటి నియమాలను పాటిస్తూ ఆ విష్ణుమూర్తి దర్శనం చేసుకోవాలి అంటారు గురుగారు, తెలియజేయండి.
తప్పకుండా మనకి ఏంటంటే ఆ రోజున ekadashi తిథి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది పదవ తారీఖు రోజున. తర్వాత ద్వాదశి గడియలు కూడా వస్తున్నాయి. పదకొండవ తారీఖు రోజున ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిష ఇరవై రెండు నిమిషాల వరకు ద్వాదశి తిథి ఉంది పదకొండవ తారీఖు రోజున.
ఓకే.
కాబట్టి mukkoti ekadasi రోజున బ్రహ్మముహూర్త కాలంలోనే లేచి స్నానకృత్యాదులు తీర్చుకొని తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి అష్టదళ పద్మం వేసి అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలమ్మ ఆ ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర.
తదనంతరం దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామిని ఒకసారి దర్శనం చేసుకుని వచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఆ రోజున షేవింగ్ కానీ, కటింగ్ కానీ, మద్యమాంసం భోజనాలు, మద్యపానము, మాంస భోజనము, అలాగే దాంపత్యము ఇవన్నీ ఉండకూడదు. అసత్యం పలకకూడదు, కోపాన్ని ప్రదర్శించకూడదు. ఆ రోజంతా కూడా మౌనవ్రతం ఆచరిస్తే చాలా మంచిది. తర్వాత లేదు మౌనవ్రతం ఆచరించిన వాళ్ళు ప్రతి నిమిషంకైనా ఘడియ ఘడియకైనా కానీ విష్ణవే నమః విష్ణవే నమః లేదా నారాయణాయ నమః నారాయణాయ నమః ఇలా జపం చేసుకుంటూనే ఉండాలి. సాయంకాల ప్రదోషకాల సమయానికి శివాలయానికి చేరుకొని శివాలయంలో అర్చన జరిపించుకొని, అలాగే విష్ణు ఆలయానికి చేరుకొని విష్ణు ఆలయంలో కూడా అర్చన జరిపించుకొని, విష్ణు ఆలయంలో కానీ లేదా రావి చెట్టు కింద కానీ తూర్పు వైపు ఫేస్ పెట్టి విష్ణు సహస్రనామ పారాయణం మరొకసారి చేయాలి. ఇంటికి వచ్చి ఇంటికి రావాలి. ఆ రోజంతా ఉపవాసం, పాలు పండ్లు పదార్థాలు తీసుకోవచ్చు. తెల్లవారుజామున పదకొండు పదకొండవ తారీఖు రోజున ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ద్వాదశి ఉంది కాబట్టి మళ్ళీ తెల్లవారుజామున ప్రదోష సూర్యోదయ కాలంలో లేచి కాలకృత్యాదులు తీర్చుకుని తులసి చెట్టు దగ్గర మళ్ళీ కిందటి రోజు చేసిన విధంగానే విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈ ద్వాదశి గడియలు ఉన్నాయి కాబట్టి ఆ సమయంలో అన్నదాన కార్యక్రమం కానీ లేదా ద్వాదశి గడియలు అయిన తర్వాతనైనా కానీ మొదలు ఎవరికైనా అన్నార్థులకు అన్నదానం చేసి తాము వండుకున్నటువంటి పదార్థం అన్నదానం చేసిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా భోజనం చేస్తే mukkoti ekadasi వ్రత నియమాన్ని పాటించిన వాళ్ళమవుతాము. ఈ విధంగా కష్టాలను కడతీర్చేవాడు విష్ణువు, మోక్షాన్ని ఇచ్చేవాడు విష్ణువు. కాబట్టి మనకు కలిగే కష్టాలు ఈ mukkoti ekadasi వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనకు తొలగిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి శని ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ యొక్క శని దోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోష నివారణ హోమాలతో పాటుగా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలకి పద్దెనిమిది రకాల హోమాలు పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, మనకి పుత్రదా ఏకాదశి గురించి నిజంగా విశిష్టత గురించి చాలా మందికి తెలియదు. సో మీరు చెప్పిన ఈ వృత్తాంతం అంతా విన్న వాళ్ళకే కూడా చాలా మంచి భాగ్యం కలుగుతుంది అని తెలియజేశారు. అలాగే ఆ రోజు సమయం అండ్ అలాగే దాంతో పాటుగా మనం ఏ విధంగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవాలి అనే నియమాలను కూడా చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.